So welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ప్రస్తుతం బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. మొన్నటి వరకు తొంభై వేల స్థాయిలో ఉన్న తులం బంగారం ఇప్పుడు ఏకంగా లక్ష రూపాయల మార్కును తాకింది. ఏడాది ప్రారంభం నుంచే ఇప్పటి వరకు దాదాపుగా ఇరవై ఆరు శాతం పెరిగిన బంగారం ధరలు సామాన్యుడికి అందనంత ఎత్తుకు చేరుకున్నాయి. ప్రస్తుతం భౌతిక మార్కెట్లో twenty four carats gold rate పది గ్రాములకు తొంభై ఆరు వేల ఐదు వందల తొంభైగా ఉంది. దీనికి మూడు శాతం జీఎస్టీ కలిపితే దాదాపు తొంభై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయలు అవుతుంది. అంతర్జాతీయ మార్కెట్లోనూ బంగారం ధరలు పెరుగుతూ ఉండటంతో దేశీయంగానూ అదే పరిస్థితి నెలకొంది. అయితే లైవ్ మార్కెట్లో ఇవాళ ఒక దశలో తులం గోల్డ్ రేటు లక్షను తాకింది. బంగారం ధరను గత డెబ్బై ఏళ్లలో ఎంత మేర పెరిగిందో చూస్తే ఆశ్చర్యమేస్తుంది. పంతొమ్మిది వందల యాభై ఐదులో పది గ్రాముల బంగారం ధర కేవలం డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంటే ఆ రోజుల్లో ఒక్క వేతనంతో బంగారం కొనడం చాలా సాధ్యమే. పంతొమ్మిది వందల అరవైకి అది నూట పదకొండు రూపాయలకు పెరిగింది. కానీ అసలైన షాక్ మొదలైంది పంతొమ్మిది వందల ఎనభైలో. అప్పటికి ఇది నేరుగా పదమూడు వందల ముప్పై రూపాయలకు ఎగబాకింది. ఆ తరం మనుషుల్లో ఇంకా బంగారం కొనడం కష్టమే అనే భావన మొదలైంది. పంతొమ్మిది వందల తొంభైలలో భారతదేశం ఆర్థికంగా లిబరలైజేషన్ దిశగా అడుగులు వేసింది. అదే సమయంలో బంగారం ధర మూడు వేల రెండు వందల రూపాయలకు చేరింది. ఇక రెండు వేల సంవత్సరానికి నాలుగు వేల నాలుగు వందల రూపాయలు, రెండు వేల ఐదుకు ఏడు వేల రూపాయలకు, ఇక రెండు వేల పదిలో నేరుగా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలకు చేరుకుంది. అప్పట్లో చాలా మందికి ఇది భవిష్యత్తు పెట్టుబడిగా మారిపోయింది. ఇక రెండు వేల పదిహేనుకి ఈ ధర కాస్త ఇరవై ఆరు వేల మూడు వందల నలభై మూడుకు చేరుకుంది. రెండు వేల ఇరవైలో కరోనా సమయంలో ధర నెమ్మదిగా కానీ గట్టిగా పెరిగింది. నలభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఒక్క రూపాయలకు చేరుకుంది. అందరూ భయంతో బంగారం కొనుగోళ్లకే మొగ్గు చూపారు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో వరుసగా యాభై ఆరు వేల ఒక వంద రూపాయలు, అరవై ఒక వేల ఒక వంద రూపాయలుగా బంగారం ధర చకచకా పెరిగిపోయింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో అయితే ఏకంగా డెబ్బై నాలుగు వేల ఒక వంద రూపాయలకు చేరుకుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఒక్క తులం బంగారం ధర లక్ష రూపాయల మార్క్ దాటేస్తుంది. ఇది కేవలం ఒక ఖరీదు చరిత్ర కాదు, ఇది ఒక సామాజిక చరిత్ర. అందరూ కళ్ళు నీరై చూసే పసిడి ఇప్పుడు నిజంగా పసిడి లాంటి పెట్టుబడిగా మారిపోయింది. ఒకప్పుడు పెళ్లిళ్లలో తప్పనిసరిగా కొనే వస్తువు ఇప్పుడు కొనాలంటే ఆలోచించాల్సిన పరిస్థితి. కేవలం ఈ ఐదేళ్లలో, ముఖ్యంగా ఈ ఏడాదిలో బంగారం ధర ఆకాశాన్ని అంటటానికి కొన్ని కారణాలున్నాయి. చైనా సెంట్రల్ బ్యాంక్ గత కొన్ని నెలలుగా డాలర్లకు బదులుగా బంగారం నిల్వలను పెంచుతోంది. ఇది బంగారం డిమాండ్ను అమాంతం పెంచుతుంది. అమెరికా చైనాపై మరిన్ని టారిఫ్లు విధించడం వల్ల ప్రపంచ మార్కెట్లో అనిశ్చితి పెరిగింది. దీంతో ఇన్వెస్టర్లు సురక్షిత పెట్టుబడి కోసం బంగారం వైపు మొగ్గు చూపారు. ఇక అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించడం వల్ల డాలర్ విలువ తగ్గింది. దీనివల్ల బంగారం ధరలు మరింత పెరిగాయి. ఇజ్రాయెల్, ఇరాన్, ఉక్రెయిన్, రష్యా వంటి ప్రపంచ రాజకీయ పరిస్థితులు బంగారం ధరలకు సానుకూలంగా మారుతున్నాయి. ఇక స్టాక్ మార్కెట్లలో అనిశ్చితి నెలకొనడం వల్ల చాలా మంది పెట్టుబడిదారులు సురక్షితమైన ఆప్షన్గా బంగారంలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపిస్తున్నారు. పలు దేశాల కేంద్ర బ్యాంకులు తమ నిల్వలను పెంచడానికి బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. భారతదేశంలో పండుగలు, పెళ్లిళ్ల సీజన్లలో బంగారం డిమాండ్ పెరగటం కూడా ఈ ధరల పెరుగుదలకు దోహదపడింది. ఈ కారణాలు ఈ ఐదేళ్లలో, ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో బంగారం ధరను లక్ష మార్కును దాటేలా చేశాయి. ఇది ఇలానే కొనసాగితే భవిష్యత్తులో బంగారం ధర మరింత ఎగబాకే ప్రమాదం కూడా లేకపోలేదు. ఇక గత ఇరవై ఏళ్ల ట్రెండ్ బేస్ చేసుకుంటే బంగారం ధర సగటున నలభై శాతం నుంచి ఎనభై శాతం వరకు ఈ ఐదు సంవత్సరాలలో పెరిగినట్లు స్పష్టంగా కనిపిస్తోంది. అంటే ఇదే లాజిక్ కొనసాగితే రెండు వేల ఇరవై ఆరుకు బంగారం ధర లక్షా పన్నెండు వేల రూపాయల నుంచి లక్షా పద్దెనిమిది వేల రూపాయల మధ్య ఉండవచ్చు. ఇక రెండు వేల ఇరవై ఎనిమిదికి అది లక్షా నలభై ఐదు వేలకు లక్షా అరవై వేల వరకు ఉండే అవకాశం కూడా ఉంది. ఇక రెండు వేల ముప్పైకి రాగానే మనం చూసే బంగారం ధర లక్షా ఎనభై వేలకు చేరినా ఆశ్చర్యపోనక్కర్లేదు. భవిష్యత్తులో బంగారం ఇంకా ఎన్నెత్తులు చేరుతుందో చెప్పడం కష్టం. ప్రస్తుతం కేవలం బంగారమే కాదు, వెండి ధర కూడా చుక్కలు చూపిస్తోంది. ప్రస్తుతం కిలో వెండి కూడా తొంభై తొమ్మిది వేలకు పైగా ధర పలుకుతోంది. అంటే ఇది కూడా రేపు మాపో లక్ష రూపాయల మార్కును దాటే అవకాశం ఉంది. ఇలా బంగారం, వెండి ధరలు ఆల్ టైమ్ రికార్డ్ ధరకు చేరుకొని సామాన్యులకు దూరంగా వెళ్తున్నాయి. డబ్బున్న వాళ్ళు బడాబాబులు తప్ప సామాన్యులు బంగారం వైపు కన్నెత్తి చూసే పరిస్థితులు లేవు. మరి బంగారం భవిష్యత్తులో ఎంత రేటుకు వెళ్తుందనుకుంటున్నారో కామెంట్ల రూపంలో తెలపండి. ఈ గోల్డ్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.